హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగాలేనండి అస్సలు. ఎందుకంటే ఇంటికి వచ్చిన తర్వాత నుంచి ఎంత టార్చర్ అంటే చాలా చిరాకు వస్తుందండి. ఇన్ని రోజుల నుంచి కష్టపడి మొత్తం సర్దాను, వన్ వీక్ కూడా అవ్వలేదన్నమాట ఇంట్లోకి వచ్చి. ఇంకా బొద్దింకలు రావడం అయితే స్టార్ట్ అయ్యాయి. ఓనర్కి కంప్లైంట్ ఇస్తే కార్పెంటర్ని అయితే పంపించారు. ఆయన అయితే చూసి మొత్తం పాడైపోయిందమ్మా అని చెప్పారనమాట. సో దానికి ఏమైనా రెమెడీ చేస్తారా అంటే మొత్తం వంటగదిని అంతా కూల్ చేశారు. ఆ వంటగదిని మొత్తం వేరే రూమ్లోకి షిఫ్ట్ చేశాను అనమాట. చూడండి, ఈ ఓనర్ ఈ వర్క్ చేసుకునేటప్పుడు కాంక్రీట్తో ఈ బిల్డర్ అనేది వెయ్యాలన్నమాట, ఆ పైన టాపు. సో దాన్ని కాంక్రీట్తో వేయకుండా ఇలా చెక్కతో చేయడం వల్ల వాటర్ లీక్ అవడం వల్ల మొత్తం పుచ్చిపోయి మొత్తం అనమాట డ్యామేజ్ అయిపోయింది. వీటికి మొత్తం పురుగులు పట్టి చెదలు పట్టి చాలా చండాలం అయిపోయింది అనమాట. మనము ఏదైనా హౌస్కి వర్క్ చేపిస్తాం కదా, చాలా ఖర్చు పెడతాము. ఈ వుడ్ వర్క్ చేయడానికి మ్యాక్సిమం ఒక ఫార్టీ ఫిఫ్టీ థౌజండ్ అయ్యే ఉంటుంది. అందులో ఒక ట్వంటీ థౌజండ్ ఎక్స్ట్రా ఖర్చు పెట్టుంటే మొత్తం డ్యామేజ్ అవ్వకపోయిందని నా ఒపీనియన్. తొందరగా చేసుకోవాలనుకుంటాం పనులు అనేవి, బట్ అవి లాస్ట్కి ఇలా వస్తాయి. మా వారు ట్రాన్స్ఫర్ కొంచెం లేటుగా అవ్వడం వల్ల పిల్లల స్కూల్ అంతా అప్సెట్ అయిపోతుందని హడావిడిలో ఇల్లు అయితే చూశారు. సో ఈ రూమ్కి కిచెన్ వర్క్, వుడ్ వర్క్ అంతా ఉందని చెప్పి దీన్ని అయితే సెలెక్ట్ చేసుకున్నారు. బట్ జెంట్స్కి ఏం తెలియదు కదా, హౌస్ నార్మల్గా బయటకి నీట్గా కనిపిస్తే బాగానే ఉంది అనుకుంటారు. బట్ ఆడవాళ్ళకి కిచెన్లో ఎంత ఇబ్బంది ఉంటుందో, సింక్ కొంచెం ప్రాబ్లం ఉండేది అని ముందే తెలుసు, అదైతే నాతో చెప్పారు. బట్ ఓనర్ గారు అది క్లియర్ చేస్తారని చెప్పారు అని చెప్పారు. నేను వచ్చిన నుంచి అసలు సింక్ కారుతూనే ఉంది, రోజు ఒత్తుకోవడం అయ్యేది. ఇంకా నైట్ టైం మొత్తం క్లీన్ చేసుకుని వెళ్ళేదాన్ని, అయినా కూడా మొత్తం ఇన్సెక్ట్స్ వచ్చేవన్నమాట. నేను ఒక టూ త్రీ డేస్ గమనించాను, బొద్దింకలు వస్తే పిల్లలకి ఇన్ఫెక్షన్ అయిపోద్దని చెప్పి నేనైతే కంప్లైంట్ ఇచ్చానమాట ఓనర్కి. ఆయన అయితే మొత్తం వచ్చి ఇంకా పడగొట్టేశారు మొత్తం, విన్నా మొత్తం డ్యామేజ్ అయిపోయింది, మిగతా పార్ట్ కూడా పోతుందని చెప్పారనమాట కార్పెంటర్స్. సో దాన్ని అయితే ఓడగొట్టారు. అది ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. డే వన్ అయితే ఎలా మేనేజ్ చేద్దాం అనుకున్నా, బట్ సెకండ్ డే కూడా అంతేనే. ఆ రోజు సండే అవడం మా వారు ఇంట్లో ఉన్నారు, మటన్ తీసుకొచ్చారు, బిర్యానీ చేయమన్నారు. ఆ పొజిషన్లో నాకున్న కోపానికి చాలా చిరాకు వచ్చింది. మటన్ లేదు చికెన్ లేదు, అసలు వంటే చేయనని చెప్పాను. ఆయన అయితే మాత్రం కన్విన్స్ అయ్యి ఏదో ఒకటి చెయ్యమ్మా తల్లి అని చెప్పారనమాట. నేనైతే కొంచెము చికెన్ మటన్ కర్రీ, రసం ఇంకా అన్నం పెట్టాను. ఆ రోజైతే చక్కగా తిన్నారనమాట.
థర్డ్ డే మాత్రం నాకు ఇలా హ్యాండ్ ఓవర్ చేశారు. ఇది కూడా పెంట పెంట చేశారనమాట. నాకు అయితే అసలు నచ్చట్లేదు, అసహ్యం వేస్తుంది. బట్ ఏం చేస్తాము, దిగిన తర్వాత తప్పదు కదా. ఏదో సామెత ఉంటుంది, పెళ్ళయిన తర్వాత మొగుడు నచ్చకపోయినా నచ్చినా కూడా అందులోనే ఉండాలి అంటారు. ఇంకా అదే పరిస్థితి అనమాట. ఇక్కడ దిగాము, దిగిన తర్వాత ఇంక మన ఇష్టం కాదు, ఇంకా మనం డబ్బులు పో పోగొట్టుకొని వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవాలి. ఇంకా ఏం చేస్తాం, అడ్జస్ట్ అవడమే. ఇంకా మేము వన్ ఇయరే ఉండాలి కదా, ఇంకా వుడ్ వర్క్ చేయిస్తానని చెప్పారు. అది ఇంకెప్పుడు చేయిస్తారో తెలియదు. ఇంక ఈ సామాన్లన్నీ కూడా ఇక్కడ కొన్ని ఉన్నాయి, అక్కడ కొన్ని షిఫ్ట్ చేశాను. ఇవి ఎక్కడ పెట్టాలో తెలియదు. ప్రతిదానికి ఈ రూమ్కి వచ్చి వెతుక్కొని తీసుకెళ్తే సరిపోతుంది. నాకు చాలా చిరాగ్గా విసుగ్గా ఉంది. అందుకే నేను వంట వీడియోలు కూడా పోస్ట్ చేయడం లేదు. చాలామంది నాకైతే కామెంట్ చేస్తున్నారు వంట వీడియోస్ చాలా వరకు తగ్గిపోయాయని. ఈ నేను ఇక్కడికి వచ్చేసరికి అంత నీట్గా అన్నీ క్లీన్ చేసుకుని సర్దుకున్నా. ఇప్పుడు శ్రావణ మాసం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా దేవుడి పటాలన్నీ కూడా చాలా క్లమ్జీ అయిపోయి దేవుడు చేసుకోవడానికని కొన్ని విగ్రహాలను నీట్గా క్లీన్ చేసుకుని దేవుడి గది అయితే సర్దుకున్నాను. ఇంకా వంటగది కొంచెం క్లియర్ అయింది కదా, ఇంకా దేవుడు ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇంకా పూజలు అయితే స్టార్ట్ చేసుకోవాలి. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.